Hi friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో అందరికీ తెలిసే ఉంటుంది, ఐపీఎల్ అంటే ఇండియన్ ప్రీమియర్ లీగ్, అత్యంత అతిపెద్ద మరియు ప్రసిద్ధి చెందిన ఒక లీగ్ అని చెప్పొచ్చు. ఇది రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో లలిత్ మోడీ మరియు బీసీసీఐ కలిసి ప్రారంభించారు. ఇకపోతే మొదటి సీజన్లోనే రాజస్థాన్ రాయల్స్ ట్రోఫీని గెలుచుకుంది. ఈ ఐపీఎల్ లీగ్ మొత్తంలో పదిహేను టీంలు పాల్గొనడం జరిగింది. కానీ ఇప్పుడు అందులో ఐదు టీంలు లీగ్ నుండి తప్పుకున్నాయి. ఇకపోతే ఈ ఐపీఎల్ లీగ్ ఓనర్ల గురించి తెలుసుకున్నట్లయితే నీతా అంబానీ, ప్రీతి జింటా మరియు షారూఖ్ ఖాన్ పేరు మాత్రమే ప్రస్తుతం వినిపిస్తూ ఉంటాయి. వీలే కాకుండా మరికొందరు ప్రముఖులు ఇందులో ఉన్నారు. వాళ్ళు మీకు తెలుసా? ఇందులో పెద్ద పెద్ద వ్యాపారులు, టైకాన్స్, కార్పొరేట్ గ్రూప్స్ ఈ లీగ్లోని టీంకి సంబంధించిన ఓనర్లుగా ఉన్నారు. అసలు వాళ్ళు ఎవరు అని తెలుసుకున్నట్లయితే కోట్లు పెట్టి వాళ్ళ టీంలను కొనడం కూడా జరిగింది. అలా ఐపీఎల్లో గ్లోబల్ బ్రాండ్గా మార్చేశారు ఐపీఎల్ని. ఇక ఎక్కడికే వెళ్లకుండా ఈ వీడియోని పూర్తయ్యేదాకా చూసేయండి, అప్పుడే మీకు దీని గురించి పూర్తి అవగాహన అనేది వస్తుంది. ఇకపోతే number one Chennai Super Kings, అదేనండి సిఎస్కే. వీళ్ళ ఓనర్ వచ్చేసి India Cement Private Limited company. ఆ కంపెనీ మేనేజర్ ఎన్ శ్రీనివాసన్. రెండు వేల ఎనిమిదిలో ఐపీఎల్ స్టార్ట్ అయినప్పుడు మూడు వందల అరవై నాలుగు కోట్లు పెట్టి సిఎస్కేను కొనడం జరిగింది. మొదటి నుంచే సిఎస్కే స్ట్రాంగ్ టీమ్గా చెప్పుకోవచ్చు. వాళ్ళ ఆటతో అందరినీ కట్టిపడేస్తూ ఉంటారు. శ్రీనివాసన్ ఈ టీంని కొనడమే కాకుండా దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు కూడా. ఆయన బీసీసీఐ, ఐసీసీకి అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఇక ఐపీఎల్లో కూడా తన ప్రభావాన్ని చూపించారు. అలా సిఎస్కే బ్రాండ్ కూడా పెరుగుతూ వస్తుంది. ప్రతి నిర్ణయాన్ని కూడా శ్రీనివాస్ గారే తీసుకుంటూ ఉంటారు. ప్రస్తుతం సిఎస్కే వాల్యూ వచ్చేసి పదిహేను వేల కోట్లు. వీళ్లకు స్టేడియం చిదంబరం స్టేడియం చెన్నై, తమిళనాడులో కూడా ఉన్నాయి. ఇక నెంబర్ టూ వచ్చేసి Mumbai Indians. Mumbai Indians franchise owner వచ్చేసి ఇండియాలోని richest person Reliance Group of Industries అయిన ముఖేష్ అంబానీ దగ్గర ఉంది. ఈ ఫ్రాంచైజీను ముఖేష్ అంబానీ రెండు వేల ఎనిమిదిలో నాలుగు వందల తొంభై కోట్లు పెట్టి కొనడం జరిగింది. అప్పట్లోనే ఇది చాలా ఖరీదైన టీం అని చెప్పుకునేవారు. ఇక ముంబై ఇండియన్స్ మల్టిపుల్ ట్రోఫీస్ గెలిచి గొప్ప రికార్డులను క్రియేట్ చేసింది. ఇక ముంబై ఇండియన్స్ను నీతా అంబానీ అండ్ ఆకాష్ అంబానీలు టీంకి సంబంధించిన ప్రతి నిర్ణయాన్ని వీళ్ళే తీసుకుంటారు. ముంబై ఇండియన్స్ గెలుపు వెనకాల వీళ్ళు ప్లేయర్స్ను సెలెక్ట్ చేసుకునే విధానాన్ని బట్టి గెలుపు పొందుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళ ప్రాధాన్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పట్లో ముంబై ఇండియన్స్ యొక్క విలువ పద్నాలుగు వేల తొమ్మిది వందల కోట్లుగా ఉంటుంది. ముంబై ఇండియన్స్ హోమ్ గ్రౌండ్ వచ్చేసి వాఖడే స్టేడియం, ముంబై, మహారాష్ట్ర. ఇకపోతే number three Kolkata Knight Riders. Kolkata Knight రైడర్స్కి K K ఆర్తో పిలవడం జరుగుతుంది. ఐపీఎల్ మొత్తంలో గ్లామరస్గా ఉంటుంది అని చెప్పొచ్చు. అంటే అదే కేకేఆర్ కూడా చెప్పొచ్చు. అంటే గ్లామరస్ టీం ఏదైనా ఉంది అంటే అది కేకేఆర్ అని అందరూ అంటూ ఉంటారు. కేకేఆర్ టీం ఓనర్ వచ్చేసి Red Chillies Entertainment and Mehta Groups. Red Chilli Entertainment commands వచ్చేసి సూపర్ స్టార్ షారుఖ్ ఖాన్ దగ్గర ఉన్నాయి. అంటే యాభై ఐదు శాతం వాటా కేకేఆర్లో ఉన్నట్టు. మిగతా నలభై ఐదు శాతం వాటాతో జై మెహతా అండ్ జుహీ చావ్లా కేకేఆర్ ఓనర్లుగా ఉన్నారు. రెండు వేల ఎనిమిదిలో ఈ ఫ్రాంచైజీను మూడు వందల కోట్లు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కేకేఆర్ అద్భుతంగా రాణిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కేకేఆర్ బ్రాండింగ్ను ప్రమోటింగ్ కూడా చాలా తెలివిగా మేనేజ్ చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ టీం ఎప్పుడూ కూడా హై ప్రొఫైల్ను కలిగి ఉంటుంది. Team management Shahrukh Khan and Jay Mehta పెద్ద పెద్ద స్టార్స్ చేతిలో ఉంది. వాళ్ళ కనుసందల్లో కూడా నడుస్తూ ఉంటుంది. ప్రస్తుతం కేకేఆర్ టీం యొక్క నెట్ వర్త్ వచ్చేసి పదమూడు వేల రెండు వందల కోట్లు. కేకేఆర్ టీం హోమ్ గ్రౌండ్ వచ్చేసి ఈడెన్ గార్డెన్ స్టేడియం, పశ్చిమ బెంగాల్. ఈ స్టేడియం ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధి చెందింది అని చెప్పొచ్చు. ఇక నాలుగవది వచ్చేసి రాయల్ ఛాలెంజర్స్ అంటే బెంగళూరు. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓనర్ వచ్చేసి యునైటెడ్ స్పిరిట్ లిమిటెడ్, డిజియో అనుబంధ సంస్థ ఇది. ఆర్సీబీ టీంను రెండు వేల ఎనిమిదిలో నాలుగు వందల యాభై కోట్లు పెట్టి కొనడం జరిగింది. ఆర్సీబీ ఇప్పుడు స్టార్ ఆటగాళ్లతో నిండి ఉంటుంది. ఎప్పుడు కూడా అదే ఫామ్ను కొనసాగిస్తోంది. వాళ్లకు ఉన్న క్రేజీ ఫ్యాన్ బేస్ వల్ల ఐపీఎల్లో ఎప్పుడూ చర్చల్లో ఉండే ఒక టీం ఆర్సీబీ అని చెప్పొచ్చు. టీమ్ మేనేజ్మెంట్, క్రికెట్ యాక్టివిటీస్ని United Spirit C E O, team managements కలిసి చూసుకుంటూ ఉంటారు. ఆర్సీబీ తన స్ట్రాంగ్ బ్రాండ్ వాల్యూ, టాప్ ప్లేయర్ల వల్ల ప్రసిద్ధి చెందింది అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఆర్సీబీ యొక్క నెట్వర్త్ వచ్చేసి పన్నెండు వేల నాలుగు వందల కోట్లు. ఇక ఆర్సీబీ హోమ్ గ్రౌండ్ వచ్చేసి చిన్నస్వామి స్టేడియం, బెంగళూరులో, కర్ణాటక. ఇక వేల మంది ఫ్యాన్స్ సపోర్ట్ చేయడానికి స్టేడియంకి కూడా వస్తూనే ఉంటారు. నంబర్ ఫైవ్ వచ్చేసి Delhi Capitals. Delhi Capitals franchise owner వచ్చేసి G M R group and J S W group దగ్గర ఉంది. రెండు వేల ఎనిమిదిలో మొదలైనప్పుడు మూడు వందల ముప్పై ఆరు కోట్లు పెట్టి ఈ టీంను కొనడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో జేఎస్డబ్ల్యూ గ్రూప్ ఐదు వందల యాభై కోట్ల డీల్, అంటే యాభై శాతం డీల్ కుదుర్చుకొని రెండు కంపెనీల మధ్య పంచుకొని దీన్ని నడిపిస్తూ ఉన్నారు. ఢిల్లీ క్యాపిటల్స్ డైరెక్టర్ వచ్చేసి భారత్ జిందాల్ కేఎస్డబ్ల్యూ గ్రూప్. ఈ కలిసి టీంను మెయింటైన్ చూసుకుంటూ ఉన్నారు. ఐపీఎల్ ఆక్షన్ మేనేజ్మెంట్కి సంబంధించిన పెద్ద పెద్ద నిర్ణయాలను మరియు జిఎంఆర్ గ్రూప్ అధికారులు కలిసి చూసుకుంటారు. ప్రస్తుతం దీని నెట్వర్త్ వచ్చేసి పదివేల ఎనిమిది వందల కోట్లు అని చెప్పొచ్చు. ఇక వీళ్ళ యొక్క గ్రౌండ్ వచ్చేసి అరుణ్ జైట్లీ స్టేడియం, ఢిల్లీ. ఇక నంబర్ సిక్స్ వచ్చేసి పంజాబ్ కింగ్స్.
ఇక పంజాబ్ కింగ్స్ గురించి మనం చూసుకుంటే పంజాబ్ కింగ్స్ ఓనర్ వచ్చేసి మోహిత్ బర్మన్, నెస్ వాదియా, ప్రీతి జింటా అండ్ కరణ్ పౌల్. ఈ టీం వచ్చేసి రెండు వేల ఎనిమిదిలో అంటే మూడు వందల నాలుగు కోట్లు పెట్టి కొనడం జరిగింది. ఇందులో మోహిత్ బర్మన్ డాబర్ గ్రూప్ డైరెక్టర్, ఇతనికి ఈ టీంలో నలభై ఆరు శాతం వాటా కలిగి ఉంది. నెస్ వాడియాకి ఇరవై మూడు శాతం షేర్ ఉంది. ప్రీతి జింటాకి ఇరవై మూడు శాతం షేర్ కలిగి ఉన్నారు. కరణ్ పౌల్ అపిజియన్ సుందర్ గ్రూప్లో భాగస్వామ్యం కలిగి ఉన్నారు. ఇతనికి ఎనిమిది పర్సెంట్ అంటే ఎయిట్ పర్సెంట్ షేర్ ఉంది. పంజాబ్ కింగ్స్ ఇప్పటి వరకు ఎలాంటి ట్రోఫీ గెలవలేదు, కానీ వీళ్ళు ఎప్పుడు కూడా స్ట్రాంగ్ కంటెంట్గా నిలబడ్డారు. ఈ టీం అంతగా పాపులర్ కావడానికి ఈ టీం బలమైన ఫ్యాన్ బేస్ కలిగి ఉండడం వల్లే సాధ్యమవుతుంది. ఈ టీంను బెటర్ చేయడానికి టీం మేనేజ్మెంట్ ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటుంది. ప్రజెంట్ దీని నెట్వర్త్ వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్ల షేర్ని కలిగి ఉంది. పంజాబ్ కింగ్స్ హోమ్ గ్రౌండ్ వచ్చేసి ఇంద్రజిత్ సింగ్ రవీంద్ర స్టేడియం, మోహాలి అంటే పంజాబ్లో ఉంది. ఇక నెంబర్ సెవెన్ వచ్చేసి Rajasthan Royals. Rajasthan Royals ownership వచ్చేసి ముఖ్యంగా ఎమర్జింగ్ మీడియా ఓనర్ అయిన మనోజ్ బడాల దగ్గర ఉంది. ఈ టీం యొక్క అరవై ఐదు శాతం షేర్లు అతని దగ్గరే ఉన్నాయి. అలాగే రెడ్ బర్డ్ క్యాపిటల్ పార్ట్నర్స్ పదిహేను శాతం వాటాను కొనుగోలు చేయడం జరిగింది. టీంలోని కొంత భాగం లచ్చన్ మార్డోర్ దగ్గర ఉంది. ఐపీఎల్ టీంలో ఇదొక ఇంట్రెస్టింగ్ టీం అని చెప్పొచ్చు. రెండు వేల ఎనిమిదిలో ఈ టీం ఆక్షన్ జరిగినప్పుడు రెండు వందల అరవై ఎనిమిది కోట్లు పెట్టి కొనడం జరిగింది. ఈ టీంలో అందరూ యంగ్ ప్లేయర్స్ ఉండడం వల్ల మంచి గుర్తింపు కూడా వచ్చింది. ఈ టీం ఫస్ట్ సీజన్లోనే ఫస్ట్ ట్రోఫీ గెలిచి అందరినీ ఆశ్చర్యపరిచింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ టీం చాలా స్ట్రాంగ్ కంటెండర్గా నిలబడింది. ఈ టీం యొక్క బ్రాండ్ వాల్యూ పెరుగుతూ వస్తుంది. ప్రజెంట్ దీని యొక్క నెట్వర్త్ వచ్చేసి తొమ్మిది వేల వంద కోట్లు. రాజస్థాన్ రాయల్స్ హోమ్ గ్రౌండ్ వచ్చేసి సవాయి మాన్సింగ్ స్టేడియం, జైపూర్, రాజస్థాన్లో ఉంది. అంటే నెంబర్ ఎయిట్ వచ్చేసి సన్ రైజర్స్ అంటే మన Hyderabad. Sunrisers Hyderabad branch owner వచ్చేసి సన్ టీవీ నెట్వర్క్ దగ్గర ఉంది. ఓనర్ పేరు వచ్చేసి కళానిధి మారన్. రెండు వేల పన్నెండు ముందు ఈ టీంలో డెక్కన్ చార్జర్స్ పేరుతో పిలువబడేది. ఆర్థికంగా బలహీనపడ్డం వల్ల దీని ఓనర్స్ వదులుకోవడం జరిగింది. ఆ తర్వాత సన్ టీవీ నెట్వర్క్స్ ఎనిమిది వందల యాభై కోట్లు పెట్టి డెక్కన్ చార్జర్స్ని కొనడం జరిగింది. ఆ తర్వాత దాని పేరు సన్ రైజర్స్ హైదరాబాద్ అని పెట్టడం జరిగింది. సన్ రైజర్స్ హైదరాబాద్ ఐపీఎల్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ అదరగొట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఇకపోతే రెండు వేల పదహారులో ట్రోఫీ కూడా గెలవడం జరిగింది. టీంతో పాటు టీమ్ బ్రాండ్ వాల్యూ కూడా పెరిగింది. ప్రస్తుతం దీని యొక్క నెట్ వర్త్ వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు. సన్ రైజర్స్ హోమ్ గ్రౌండ్ వచ్చేసి రాజీవ్ గాంధీ స్టేడియం, హైదరాబాద్, తెలంగాణలో ఉంది. ఇక నెంబర్ నైన్ వచ్చేసి Gujarat Titans. Gujarat Titans franchise owner వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటిలో సీసీవీ క్యాపిటల్ పార్ట్నర్స్ కొనడం జరిగింది. ఆ సమయంలో దీని వాల్యూ వచ్చేసి ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై ఐదులో టొరెంట్ గ్రూప్ వాళ్ళు సివిసి క్యాపిటల్ గ్రూప్ నుండి టొరెంట్ గ్రూప్ అరవై ఏడు శాతం పార్ట్నర్షిప్ తీసుకోవడం జరిగింది. అలా ఇప్పుడు ఈ టీం మొత్తం టోరెంట్ గ్రూప్ చేతుల్లోకి వచ్చేసింది. అలా వచ్చిన దానిలో షేర్ వచ్చేసి ఏడు వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అన్నమాట. ఇక గుజరాత్ టైటాన్ రెండు వేల ఇరవై రెండులో ఫస్ట్ సీజన్లోనే ఐపీఎల్ ట్రోఫీ గెలిచి చరిత్రను క్రియేట్ చేసింది. ఈ గ్రూప్ మేనేజ్మెంట్ టోరెంట్ ద్వారా నడుస్తూ ఉంది. ఈ టీం యొక్క మార్కెట్ వాల్యూ ప్రతిరోజు పెరుగుతూనే ఉంది. ప్రస్తుతం దీని యొక్క నికర వాల్యూ వచ్చేసి పదకొండు వేల యాభై కోట్లు, అంటే వెయ్యి నూట యాభై కోట్ల రూపాయలు. గుజరాత్ టైటాన్స్ హోమ్ గ్రౌండ్ వచ్చేసి నరేంద్ర మోదీ స్టేడియం, అహ్మదాబాద్, గుజరాత్లో ఉంది. ఇక టెన్త్ లక్నో సూపర్ జెయింట్స్ అని చెప్పొచ్చు. లక్నో సూపర్ జెయింట్స్కి ఓనర్ వచ్చేసి ఆర్పిఎస్జి గ్రూప్ సంజీవ్ గోయంక దగ్గర ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆక్షన్ జరిగినప్పుడు ఆయన ఏడు వేల తొంభై కోట్లు పెట్టి హయ్యెస్ట్ బిడ్ పెట్టి కొనడం జరిగింది. అలా ఐపీఎల్లోనే అత్యంత విలువైన టీమ్గా నిలబడింది. లక్నో సూపర్ జాయింట్స్ మొదటి నుండి వాళ్ళని వాళ్ళు స్ట్రాంగ్ కాంపిటీటర్ టీమ్గా నిలబెట్టుకుంటూ వస్తున్నారు. ఈ టీం విజయానికి గల కారణం ఆర్పిజిఎస్ వీళ్ళ గ్రూప్ స్ట్రాంగ్ మేనేజ్మెంట్ ఉండడం వల్లే ఇది సాధ్యమవుతూ వస్తుంది. ఇందులో కోచింగ్ స్టాఫ్ టీమ్, ఎక్స్పర్ట్స్ టీంను గైడ్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం లక్నో సూపర్ జాయింట్స్ నెట్వర్క్ వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్లు కలిగి ఉంటుంది. Lucknow super giant team home ground వచ్చేసి భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి ఎకానా క్రికెట్ స్టేడియం. ఇది లక్నో, ఉత్తరప్రదేశ్లో ఉంది. ఇదండి ప్రస్తుతం మనం తెలుసుకున్న ఐపీఎల్లో ప్రస్తుతం దుమ్ము రేపుతున్న టీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్. మరి దీని గురించి మీకేమనిపించింది? అండ్ ఈ డీటెయిల్స్ మీకు ఇప్పటి వరకు తెలిసాయా? తెలిసే ఉంటే, మీరు క్రికెట్ లవర్ అయ్యే ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.